రైతులందరికీ శుభోదయము. ఈరోజు మనం మిరప పంటలో భాగంగా ఫీల్డ్లో ద్వితీయ పోషకాలకు సంబంధించి ఒక వీడియో తీస్తున్నాము. ఇది గ్రోజల్, ఇది దీని పేరు. NUTRINS సంబంధించి INSTA క్రాప్ ఆర్గానిక్స్ వారిది. అంటే NUTRINS ఇంటేకర్ ఇది. ఇది మనకు NUTRINS పరంగా బాగా పనిచేస్తుంది. దీంట్లో ఉన్న పోషకాలు వచ్చేసి కాల్షియం, మెగ్నీషియం, సల్ఫరు, బోరాన్ ఉంటుంది, anti oxidants, potassium, calcium nitrate, chelated vitamins ఇవన్నీ ఉంటాయి. మనము NUTRINS బాగా వాడుకోవాలి పంటలలో, మిరప పంటలో. ఎందుకంటే ఆకులు మనకు ఎప్పటికైనా ఆకుపచ్చ కలర్లో ఉండాలి. పసుపు కలర్లో ఉన్నాయనుకోండి మనకు క్లోరోసిస్ అనే సమస్య ఉంటుంది. అంటే పసుపు కలర్ కాకుండా మొక్కలు వచ్చే ఆకు ఆకుపచ్చగా ఉండాలి. ఆకుపచ్చగా ఉండాలంటే క్లోరోఫిల్ అనేది మొక్కల్లో బాగా పెరుగుదల ఉండడం వలన ఆ పెరుగుదల కొంచెం ఈ NUTRINS అనేవి ఉపయోగపడతాయి. మొక్క స్ట్రెస్కి గురి కాకుండా రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి ఇటువంటి పోషకాలు వాడండి. పోషకాల వల్ల మనకు మంచి దిగుబడిని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. పసుపు కలర్లో ఉంటే మనకు కాపు సెట్టింగ్ చేసుకోవడానికి కుదరదు. ఎప్పటికైతే చేను ఆకుపచ్చ కలర్లో ఉన్నప్పుడు మాత్రమే కాపు సెట్ చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. మీరు ఖచ్చితంగా పంటలో ద్వితీయ పోషకాలు అనేది పైన స్ప్రే చేయకుండా ఫర్టిలైజర్ కలిపేయడం వల్ల మనకు ఎక్కువ ఉపయోగాలు ఉంటాయి. అప్పుడు వేర్లకు NUTRINS బాగా అందుతాయి. అప్పుడు మొక్క స్ట్రెస్ గురి కాకుండా బాగా ఉంటుంది. మనం చూడండి, ఈరోజు ఫీల్డ్లో భాగంగా మిరప అనేది మనం ఆల్రెడీ మిరప పంటలో ఉన్నాం. మనము క్వాలిటీ చూడండి ఒకసారి పొలం అనేది ఇది. ప్రతి ఒక్కరూ ఈ INSTA క్రాప్ ఆర్గానిక్ గ్రోజల్ అనేది ఫర్టిలైజర్ కలిపి వేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియో కోసం మా YouTube channel Balu farming advisor ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి నాకు సహకరించాలని కోరుతున్నాను. జై జవాన్, జై కిసాన్.